అమ్మా, ఆయన ఉన్నంతకాలం ప్రభు సాక్షి ఉన్నాడు.
ఎన్ని తెచ్చాయ్యా రాజమండ్రి
అసలు గోపి గారిని పరిచయం చేస్తే రెండు మాటలు అయ్యగారి ద్వారా ఆశీర్వాద మాటలు విందాం.
ఎందుకు పనికిరాదు?
రాజ్ కుమార్ గారు మీకే కాదు, తెలుగు రాష్ట్రాల్లో అందరికీ సుపరిచితమైన మంచి వ్యక్తి. ఎందుకంటే ఒక ప్రవక్తను ఇక్కడ పరిచయం చేసి అనేకులకు దీవెనకరంగా ఉన్న వ్యక్తి. ఆ మాట ఉన్నప్పుడు విచారమే. అయితే ప్రార్థన చేద్దాం, మీరు ఏమి దిగులు పడద్దు. ఒకరోజు మనం ఆయన చూస్తాం.
పరలోకము నా దేశము, పరదేశి నేనేలా, మాయాలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశి
నేనేలా, మాయాలోకమేగా
నేను యాత్రికుడను. ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును, ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును. పరలోకము నా దేశము, పరదేశి నేనేలా, మాయాలోకమేగా నేను యాత్రికుడను.
దైవజనులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిషత్ నాయకులు బిషప్ అయ్య గారు కుటుంబ ఆదరణ కొరకు కొన్ని మాటలు తెలియజేస్తారు. మనం దేవుని మాటలు వినడానికి సిద్ధపడదాం.
అంతట నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని చూచితిని. మొదటి ఆకాశము మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమును ఇకను లేవు. మరియు నేను నూతనమైన యెరూషలేమను పరిశుద్ధ పట్టణం తన భర్త కొరకు అలంకరించిన పెళ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని. అప్పుడు ఇదిగో, దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలయ్యుందురు, దేవుడు తానే వారి దేవుడయ్యుండి వారికి తోడయ్యుండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను ఉండదు, వేదనైనను ఇక ఉండదు.
ఆమేన్.
మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనంలో నుండి వచ్చిన గొప్ప స్వరం చెప్పుట వింటిని. ఈ యొక్క దినాన్ని ప్రియులు దైవజనులు రాజ్ కుమార్ గారు దేవుని యొక్క సన్నిధిలో చేరి ఉన్నారు. అది పరలోకములో ఆయన సంతోషముగా ఆనందముగా ఉన్నారు. అక్కడ దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, మరణం ఉండదు. యేసుక్రీస్తే ఆయన వెలుగుగా ఉంటూ ఉన్నారు. కానీ విడిచిపెట్టబడిన కుటుంబానికి ఇది చాలా పెద్ద లోటు దేవుడు చూస్తూ ఉన్నాడు. అందుచేతనే దేవుడు తన యొక్క శిష్యులతో ఆదరిస్తూ ఒక మాట ఆయన అంటూ ఉన్నారు. అదేమిటి అంటే, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, స్థలము సిద్ధపరచ వెళుతూ ఉన్నాను. నేను తిరిగి వచ్చి నాతో మీరు ఉండులాగున నేను మిమ్మల్ని తీసుకుని పోదునని ఆయన ఆదరించి మాట్లాడిన మాటలు ఈ దినాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రభువైన యేసుక్రీస్తు వలన మనకి ఆయనలో క్రీస్తునందు ఉన్న వారికి ఇక మరణం అనే శిక్ష లేదు. కానీ మరణం అనేది పరలోక పట్టణానికి ఒక మెట్టు. ఆ యొక్క పరలోక పట్టణములో సంతోషముగా ఆనందముగా మనమందరము ఉండబోతూ ఉన్నాం. ఈ లోకంలో ఎంతకాలం జీవించినా అది క్షణము మాత్రమే. ఒక జీవితము ఒక నీట బుడగ వంటిది. మనము ఈ లోకంలో యాత్రికులము, మన యాత్ర కొనసాగించుకుంటూ ఉన్నాం. మన యొక్క గురి పరలోక పట్టణము, ఒక దినాన్ని అక్కడ చేరబోతూ ఉన్నాం. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ అక్కడికి చేరవలసి ఉన్నదని మనం ఈ దినాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. అయితే ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఉన్నారో వారికి అందరికీ నివాస గృహములు ఏర్పాటు చేయబడుతూ ఉన్నాయి. మరి సోదరులు ప్రియులు రాజకుమార్ గారు అద్భుతమైన పరిచర్య చేసి ఉన్నారు.
వాక్యం చేద్దాం చెయ్యి వచ్చేసాడు ప్రార్థన చేస్తున్నాడు. వాక్యం చేద్దాం చెయ్యి,
సువార్త కొరకు ఆయన ఎంతగానో శ్రమపడి ఉన్నారు.
అరేంజ్ చేద్దాం, అరేంజ్ చేద్దాం అన్నారు.
దైవజనుల కొరకు ఆయన ఎంతో ఏర్పాట్లు చేసి ఉన్నారు. మరి ముఖ్యంగా హ్యారీ గోమ్స్ గారు అంటే వారికి ప్రాణం. హ్యారీ గోమ్స్ గారి యొక్క మీటింగులు మొట్టమొదటిగా రాజమండ్రిలో వారే నిర్వహించారు. అనేక సంవత్సరాల క్రితము, చాలా సంవత్సరాలు అయింది. ఆనాటి నుండి కూడా వారితో మాకు పరిచయం ఉంది. దేవుని ఎడల నమ్మకమైన దైవజనుడు, వారిని బట్టి మనమందరము దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాం. కానీ ఈ దినాన్ని మన మధ్య వారు లేరు, దేవుని యొక్క రాజ్యంలో ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. ఈ దినాన్ని కుటుంబాన్ని దేవుడు ఆదరించాలని నేను ప్రార్థిస్తూ ఉన్నా. అదే విధముగా కుటుంబము, దేవుడు కుటుంబాన్ని విడిచిపెట్టడు, నేను మిమ్మల్ని అనాథులుగా విడిచిపెట్టనని వాగ్దానం ఇచ్చిన ఆ యొక్క దేవాది దేవుడు ఆయనే కుటుంబంలో పెద్ద దిక్కుగా ఉంటూ ఉన్నాడు, భర్తగా ఉంటూ ఉన్నాడు, తండ్రిగా ఉంటూ ఉన్నాడు. యేసయ్య మిమ్మల్ని ఆదరిస్తారు, మిమ్మల్ని నడిపిస్తారు. ఇంతవరకు నడిపించిన దేవుడు ఇంకనూ మీకు తోడై ఉంటాడని నేను ఈ దినాన్ని తెలియపరుస్తూ, నేను ఆదరణ మాటలు తెలియపరుస్తూ ఉన్నా. మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ పాస్టర్స్ ఫెలోషిప్ తరపున కుటుంబ పక్షముగా నా యొక్క ఆదరణ మాటలు వీరికి, కుటుంబానికి, కుటుంబ సభ్యులందరికీ నా మాటలు తెలియపరుస్తాను.
చూడారా, మరి వార్త మాకు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కరుణాకర్ గారు, పరంజ్యోతి గారు, అందరూ K. Jayasheel గారు తెలియజేశారు. ఈ సమయంలో మరి వారు కూడా నాయకులుగా ఉన్నారు కనుక కరుణాకర్ గారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరి ఈ దినాన్ని అకస్మాత్తుగా నిన్న మధ్యాహ్నమే 3 గంటలకి మాకు తెలిసింది. మరి ఊహించలేదు. దేవుడు మహాకృపను బట్టి మరి గడిచిన దినాల్లో జరిగినటువంటి పరిస్థితులను బట్టి మరలా కోలుకున్నారు. దేవుడు ఆయుష్ ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు అని అనుకున్నాం. అయ్యగారు ప్రతాప్ సింహ అయ్యగారి యొక్క మందిరంలో మరి ఆరిగోమ్స్ గారి యొక్క సంస్కరణ సభ జరిగినప్పుడు నా పక్కనే కూర్చున్నారు, చాలా విషయాలు మాట్లాడారు. మరి మా kadiyam మండలంలో పాస్టర్స్ అందరూ యూనియన్గా ఏర్పడినప్పుడు వారి ప్రారంభంలో ఎంతో సహకారిగా నిలబడి మరి ప్రోత్సహించారు. వారి కుటుంబం అంతా మరి దేవుని యందు భయభక్తులు కలిగి దైవజనులకు చక్కటి ఆతిథ్యం ఇస్తూ దేవుని యొక్క పరిచర్యలో ఈ kadiyam మండలంలో ఒక నాయకుడిగా నిలబడి ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. ఆరిగోమ్స్ గారు మరి రాజమండ్రి రావడానికి ఆనాడు మేము కూడా సహకారులుగా ఉండి ఆ ఘనమైన కార్యాలు జరిగించడానికి మరి రాజ్ కుమార్ గారు మరి ఎంతో చక్కటి పేరు, మంచి సాక్ష్యం, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలని క్రైస్తవ సమాజంలో చక్కటి పేరును సంపాదించుకొని మరి ఏ విధమైనటువంటి పొలిటికల్గా లేకపోతే మండల పరంగా ఏ సమస్య వచ్చినా మరి రాజ్ కుమార్ గారి దగ్గరికి వచ్చేవాడు. వారు నేనున్నాను, నడండి, నేను అడుగుతాను, మాట్లాడతానని మాకు చాలా అండగా దండగా ధైర్యంగా ఉండేవారు. మరి ఈ సమయంలో వారిని పోగొట్టుకోవడం మా మండలానికి, మండలంలో ఉన్నటువంటి ప్రతి దైవజనుడికి చాలా బాధాకరం. అయినప్పటికీ మరి దేవుని యొక్క పిలుపుని బట్టి వారు దేవుని సన్నిధికి చేరి ఉన్నారని నమ్మి ప్రభువును స్తుతిస్తూ ఆ కుటుంబానికి ఆదరణ పరిశుద్ధాత్మ దేవుడు ఆయన కలగజేయనుగాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ యొక్క కృపలో మమ్మల్ని చేసుకుని స్థితిలో ఉంచినందుకు నీ స్తోత్రాలు. ప్రభా, నీ ముందు మేమందరము తల వంచి ఎందుకనగా నీ ప్రియకుమారులు మా సోదరుడు, మా ఆత్మీయ సోదరులు రాజ్ కుమార్ గారిని ప్రభా మీరు పిలుచుకున్నారని నమ్ముతూ ఉన్నాం మా తండ్రి. ఒక తండ్రి ప్రభా, అన్యుల కుటుంబంలో పుట్టి ప్రభా క్రీస్తుని అమితముగా ప్రేమించి నీ సేవలో అనేకులకు తోడ్పాటుగా అనేక సభలను ప్రవక్త గోమ్స్ గారి ద్వారా ఏర్పాటు చేసే ప్రభా తలాంతులను బిడ్డకి ఇచ్చారు తండ్రి ప్రభా. వారి గర్భాన్ని పుట్టినట్టు బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. కుమార్తెలను, అల్లులను, మనవలు, మనవరాలను దీవించండి నాయన. కుమారులను, కోడళ్ళను, అల్లులు ప్రభా బిడ్డలందరినీ ఆశీర్వాదాలతో నింపండి ప్రభా. తాతయ్య గారు లేరు, తండ్రి లేడు అనే దుఃఖము ఎంతో మందికి ఉంది. మా సోదరుడు లేడు అన్న దుఃఖము బాధ మాకు కూడా ఉంది ప్రభా. అయితే నీ చిత్తము నెరవేర్చబడాలంటే నరులారా రండి, తిరిగి రండి అని పిలుస్తున్న పిలుపుకు లోబడవలసిన వారమై ఉన్నాం, నీ వద్దకు చేరవలసిన వారమై ఉన్నాం ప్రభా. తండ్రి ప్రభా, ఈ ఉదయకాల సమయంలో తన ప్రాణాన్ని మీరు పీల్చుకు తండ్రి ప్రభా, మరి యొక్క ఆత్మను నువ్వు తీసుకున్నాను నమ్ముతున్నాం. ఇక దేహమును ప్రభా రేపు ఉదయకాల సమయంలో భూస్థాపిత కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఆ కుటుంబానికి తగిన ధైర్యము దయచేయండి ప్రభా, ఆదరణ దయచేయండి ప్రభా. ప్రభా ఆటంకాలు అడ్డులు జరగకుండా చేయండి ప్రభా.
అవునా.
ఒకప్పుడు ప్రభా ఎవరివైనా నీ సన్నిధి చేరవలసిన వారమైన నిరీక్షణను ఈ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా భర్తను పోగొట్టిన మా సోదరికి నువ్వు ధైర్యం దయచేయండి ప్రభా. ఆమె ఎంత సాక్షిగా ఉన్నదో ప్రభా నువ్వు చూచిన దేవుడిగా ఉన్నావు. కుటుంబం అంతా ప్రభు నీవే తిప్పబడ్డారంటే కేవలం తల్లి ప్రార్థన తండ్రి ప్రభా. కుటుంబాన్ని ధైర్యపరుస్తున్న నమ్ముతున్నాం మా తండ్రి. ఓ ప్రభు, ఇక్కడ ఉన్న వారందరూ నీ వాక్యం ఎరిగిన వాళ్ళే, తన గర్భాన్ని పుట్టిన బిడ్డలందరూ ప్రార్థన పరులే ప్రభా, నీ సేవలో ఉన్నవారే తండ్రి ప్రభా.
ఆమేన్.
అటువంటి ధైర్యంతో నిరీక్షణతో ప్రభా మరి ఉన్నంత కాలము ప్రభు మీరు ఏ రీతిగా ఉంచారో తరువాత కూడా కుటుంబాన్ని అట్టి ప్రేమతో అట్టి ఆదరణతో నిలబెట్టమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభు.
అవునా.
నీ చిత్తమైతే నీ రాకడ ప్రభా జరగవలసిన కార్యక్రమాలన్నీ నాయన నీ చేతుల్లో పెడుతున్నాం మా ప్రభు. మాకు ధైర్యం ఇచ్చేది మీరు నాయన, మమ్మల్ని బలపరిచేది మీరు తండ్రి, మమ్మల్ని ఆదరించేది మీరు నాయన. ఈ కుటుంబాన్ని తగు రీతిగా ఆదరించి బలపరిచి దీవించి ప్రభు నీ కృప కొరకు ఎదురు చూచే బిడ్డలకు ఆశీర్వాదం నింపమని త్వరలో రానున్న యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్న పరమ తండ్రి.
ఆమేన్.
అయ్యగారు ఆశీర్వదిస్తారు.
మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, తండ్రి యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, దీవెనలు, ఆదరణలు కూడి వచ్చిన మీకు అందరికీ, మరి ముఖ్యంగా ప్రియులు రాజకుమార్ గారు విడిచిపెట్టిన కుటుంబమునకు నిరంతరము ఆదరణగా ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఒకప్పుడు ఈయనకి మీటింగ్ పెట్టుకుంటే ప్లేస్ లేకపోతే ఇక్కడ ఇచ్చారు, ప్లేస్ ఇచ్చారు. బైబిల్ మిషన్ ప్లేస్ లేకపోతే చర్చి ఇల్లు ఇచ్చారు ఆయనకి.
ఇక్కడ ఇందులోనేనండి ప్రేయర్ 6 మంత్స్ ప్రేయర్.
మనం కూర తీస్తే సరిపోయింది.
మీ కాల్
చిన్న కూర అయిపోయింది.